శిశుపాలుడు కృష్ణుడి మేనత్త కొడుకు. నాలుగు చేతులతోనూ మూడు కళ్లతోనూ వికృత రూపంతో జన్మించాడు. అతనిని చూసి తల్లిదండ్రులు భయపడ్డారు. ఎవరు ఎత్తుకున్నప్పుడు అదనంగా ఉన్న చేతులు కన్ను మాయమవుతాయో వారి చేతిలో ఇతడు మరణిస్తాడని ఆకాశవాణి చెబుతుంది. అందుకని వచ్చిన వారందరినీ శిశుపాలుడిని ఎత్తుకోమని అడిగేవారు. ఒకరోజు బలరామకృష్ణులు మేనత్తను చూడ్డానికి వచ్చారు. కృష్ణుడు శిశుపాలుని ఎత్తుకోగానే సాధారణ రూపం వచ్చేసింది. తనకు పుత్రభిక్ష పెట్టమని ఆ తల్లి కృష్ణుని వేడుకుంటుంది. వంద తప్పుల వరకు మన్నిస్తానని మాట ఇచ్చిన కృష్ణుడు ఓర్పుగా ఉన్నాడు. అహంకారంతో శిశుపాలుడు తప్పులు చేస్తూనే ఉన్నాడు. ద్వారకకు నిప్పు అంటించడం, యజ్ఞ అశ్వాన్ని దొంగలించడం, రుక్మిణిని వివాహం చేసుకోవాలని అనుకోవడం, ఇలా ఎన్నో చేశాడు. రాజసూయ యాగం ధర్మరాజు చేసినప్పుడు తొలి అర్ఘ్యాన్ని శ్రీకృష్ణుడు అర్హుడని భీష్ముడు చెప్పడంతో గొల్లవాడు పూజ్యుడు కాడు అని కృష్ణుడిని, భీష్ముని, ధర్మరాజును కూడా దూషించాడు శిశుపాలుడు. తర్వాత సభను ఉద్దేశించి శ్రీకృష్ణుడు నేటితో వంద తప్పులు పూర్తయ్యాయి అని చెప్పి సుదర్శన చక్రంతో శిశుపాలుణ్ణి సంహరిస్తాడు.
వంద తప్పులు చేసిన శిశుపాలుడికి, కృష్ణుడిని చంపదలుచుకున్న కంసుడికి మోక్షం ఎలా లభించిందో మా నెక్స్ట్ వీడియో చూసి తెలుసుకోండి.